కళా ప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 13వ భాగం 6/8/24.
రమ్మనండి.
కొచ్చెర్లకోట రంగారావు గారు.
ఇంకా అన్నాను కానీ
రంగడంటే రంగడు, తాగుబోతు రంగడు, కొచ్చెర్లకోట రంగడు అనే గ్రామ్ఫోన్
వస్తూ ఉంటారా? వస్తూ ఉంటారా?
ఎవరు మనోడు?
రికార్డు ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో అమిత ప్రజాదరణ పొందటమే కాక ఏ మారుమూల ఏ నోట విన్నా ఆ పాట పాడుతూ ఉండేవారు.
రామమామ గారు మనోడు నరసింహం గారు. మనోడని నాకు తెలియదు, మనోడు అంటే నాకు తెలియదండి. ఈ అమ్మాయి అంటుంది కానీ నాకు తెలియదు.
ఈనాటికి అక్కడక్కడ ఆ పాట జనపదాల్లో వినిపిస్తూనే ఉంది.
మనోడని తెలిస్తే వాళ్ళ కూతుర్ని అయితే చూసినాను, కోడలు కూడా చూడలేదు.
ఆ పాట పాడిన వారు సుప్రసిద్ధ రంగస్థల దర్శక నటుడు అయిన కొచ్చెర్లకోట రంగారావు.
కూతురు అయితే ఎందుకంటే తండ్రికి బాగోలేదు కాబట్టి వాళ్ళు కూతురు ఇద్దరు ఉన్నారు.
ఆంధ్ర నాటక రంగస్థలంలో పేరు పొందిన నటులలో ప్రసిద్ధి.
అమ్మగారు ఉంటారు మనవాడు.
రంగారావు సీతారామయ్య రత్నమ్మల మొదటి పుత్రుడుగా 1892లో ఏలూరులో జన్మించారు.
వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఇంటికి వెళ్ళాము, చూశాను.
సెప్టెంబర్. చిన్నతనం నుండి ఆటపాటలలో ఆసక్తి. ఆ రోజుల్లో వీధుల్లో ఆడబడే జానపద కళారూపాలను ప్రదర్శించే నాటకాలను అంతులేని ఉత్సాహంతో వెళ్ళి చూసి ఆనందించారు.
మామగారు ఏంటి నరసింహ గారా? అవునా?
ఆ రోజుల్లో ఏలూరులో మోతే నారాయణరావు గారి సీతారామాంజనేయ నాటక సమాజం, మరోపక్క రాజమండ్రి గున్నేశ్వరరావు గారి చింతామణి నాటక సమాజం ఉత్తమ స్థాయిలో నాటకాలు ప్రదర్శిస్తూ ఉండే.
ఓ అదా.
ఈ రెండు సమాజాలతో అతి సన్నిహిత సంబంధం కలిగి ఎన్నో నాటకాలలో ఎన్నెన్నో పాత్రలు ధరించి ప్రఖ్యాత నటుడుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. అహర్నిశలు అలా నాటక వ్యాసంగంలో పడిపోవటం వల్ల సంసారం ఒడిదుడుకులలో పడి.
అపార్ట్మెంట్లో కొనుక్కున్నారు అక్కడ.
ఈ పరిస్థితి గమనించి ఏబి భానోజీరావు గారు వారి తండ్రి చక్రధర్రావు గారికి చెప్పి వారి ఎస్టేట్లో ఒక ఉద్యోగం ఇప్పించారు.
ఇద్దరు నాకు తెలియదు, నాకు అనుకోలేదు. ఆ రెండు వారాలు నాకు తెలియదు. నరసింహం గారు 2 వారాలు నాకు తెలియదు.
ఆముదాల వలస, ఎచ్చెర్ల మొదలైన చోట్ల అతి కష్టం మీద ఎలాగో ఉద్యోగం చేశారు. కానీ దృష్టంతా నాటకాలు.
బాగా కనిపించారు ఎప్పుడైనా మంచిగా మాట్లాడతారు.
1918లో గున్నేశ్వరరావు గారి కంపెనీ అన్ని హంగులు చేర్చుకొని బర్మాలో నాటక ప్రదర్శనలు ఇవ్వటానికి బయలుదేరుతూ రంగారావుని కూడా ఆహ్వానించారు. ఆయన ఉద్యోగానికి స్వస్తి చెప్పి కుటుంబ భారం వదిలి ఆ కంపెనీతో రంగూన్ వెళ్ళారు.
డబ్బులు పెద్దవాళ్ళు అయిపోయారు.
2 ఏళ్ల వరకు తిరిగిరా. అక్కడే నాటక ప్రదర్శనాలలో అనేక పాత్రలు ధరించారు, అష్టకష్టాలు పడ్డారు.
ఆవిడ మంచిగా ఉంటుంది. ఆవిడకి ఇష్టం అనేది క్యాన్సర్ అని ఆవిడకి అనేవారా?
1920లో మళ్ళా ఇండియా తిరిగి వచ్చిన వెంటనే రంగూన్ రౌడీ నాటకాన్ని తయారు చేసి రంగూన్ రౌడీ పాత్రను
ఆవిడకి అనేది
పళ్ళ
అభిమాన పాత్రగా చేసుకొని ఆ పాత్రలో
ఆయనకి
లక్ష్మణ్ గారు
లీనమై ఆంధ్రదేశమంతటా రంగూన్
పళ్ళకి
లక్ష్మణ్ గారు
రౌడీ నాటకం ప్రదర్శన. అప్పటికే ఆ పాత్రలో దొమ్మేటి సూర్యనారాయణ రౌడీ పాత్రకు పెట్టింది పేరుగా నాటకాలు ఆడుతున్నారు.
ఆయన ఎక్కువ బాగు చేయించారు. నాగరాజు మాకు ఎవరితో చెప్తోంది. ఆవిడ ఎప్పటి నుంచో బక్కబానే.
వీరిద్దరికి పెద్ద పోటీ ఏర్పడింది.
ఇప్పుడు 5 ఏళ్ళ బట్టి నేను వెళ్తానని చెప్పాను అనుకుంటుంది.
ఇద్దరు ఆ పాత్రలోకి మంచి పేరు తెచ్చు. ప్రేక్షకులు మాత్రం
ఆయన పల్లెకి వస్తే
అమ్మాయి
దొమ్మేటి సూర్యనారాయణరావు గాత్రంలో, కొచ్చెర్లకోట రంగారావు నటనలో
ఇద్దరు చెరువు 2 లక్షలు ఇంకా పెట్టుకున్నాం బాగు చేయించారు పల్లెకి.
ఇద్దరు
అధికులని తీర్మానించి ఆయన రౌడీ పాత్రను ధరించి రంగడంటే రంగడ, రంగూన్ రౌడీ రంగడా, తాగుబోతు రంగడా, కొచ్చెర్లకోట రంగడా అని రంగస్థలం మీద తాగుతూ తూలుతూ పాడుతూ నటిస్తూ ఉంటే కరతాళ ధ్వనులు ఆకాశానికి అంటి.
శుభ్రంగా బాగు చేయించారు. వీళ్ళిద్దరే కదా అమెరికాలో ఉంటారు కొడుకులు, కూతురు కొడుకులు. వాళ్ళే పాపం డబ్బులు చేతంగా చేయించుకొని చూడకపోతే ఏమైపోతారు, కొడుకు చూడకపోతే ఏమైంది?
తన
ఆయన అనేక పట్టణ నాటకాలకు దర్శకత్వం వహించడమే కాక ప్రముఖ పాత్రలు కూడా ధరించి కృష్ణలీలలో కంసుడు, పాదుకలో దశరథుడు, ప్రతాపరుద్రీయంలో యుగంధర్, పేరిగాడు, సారంగధరుడు
అంటే ఆ అమ్మగారు అబ్బాయి చెప్పి కనీసం అంటే కొంచెం నమ్మకం కూడా అన్నా
అవును,
మతిమంతుడు, కనకధారలో క్రూరసేన,
మీరంటే
మాకు నా 5 ఏళ్ళ మంది పరిచయమేనండి మాకు.
హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడు, రంగూన్ రౌడీలో రంగూన్ రౌడీ, కాలేజీ గరల్లో కథానాయక పాత్ర, చింతామణిలో బిల్వమంగళ భవానీ శంకర, మధుసేవలో రంగడు శర్మ, ఇలా అనేక పాత్రలు.
5 ఏళ్ళ మంది అక్కడ ఉన్నాం ఓయ్ వస్తానండి.
బొట్టు పెడతాము
మోతే నారాయణరావు, గుణేశ్వరరావు కంపెనీలలో 1928
మీరు వెళ్ళిపోతున్నారు లక్ష్మి గారు.
బయటకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన కొనుక్కురావాలి.
వరకు పనిచేసి తరువాత బెంగళూరు వెళ్ళిపోయి 3 ఏళ్ళు అక్కడే ఉండి సూర్య ఫిల్మ్ కంపెనీ తెలుగు, కన్నడ చిత్రాలలో అదే కంపెనీ వారు తీసిన కృష్ణలీల చిత్రంలో కంసుడి పాత్ర.
అమ్మాయి అలా ఉంది
ఆహా,
అదే సమయంలో బొంబాయిలో నిర్మిస్తున్న మదర్ ఇండియా అనే తమిళ చిత్రాన్ని మరో హిందీ చిత్రానికి దర్శకత్వం వహించడం.
అదే అదే
1940లో మద్రాసుకు వచ్చి
తీసి చెప్తుంది తెచ్చి పెడతాను.
చిత్రం తయారవుతూ ఉండగానే 1941 జూలై 18 అకస్మాత్తుగా చనిపోయారు. ఆయన సాత్విక పాత్రలైన దశరథ హరిశ్చంద్ర ధరిస్తూ మరోపక్క కంస హిరణ్యాఖ్య క్రూరసేన మొదలైన తామస పాత్రలు, రంగూన్ రౌడీ, బిల్వమంగళ భవానీ శంకర లాంటి సాంఘిక పాత్రలు అన్నీ సమపాళ్లలో నడిచి ప్రసిద్ధ క్యారెక్టర్ యాక్టర్ అయిన రంగారావు గారు. అది ఆయన స్ఫురద్రూపి, బలశాలి, అజానుబాహువు. ఆ పాత్రలన్నీ రక్తి కట్టడానికి ఆయన శరీర సౌష్ఠవం ఎంతగానో తోడ్పడి ఆయన జీవితకాలంలో అనుభవించని భోగాలు కాదు, పడని కష్టం కాదు. కష్టాలను సుఖాలను ఒకే రకంగా ఎదుర్కొన్న కళాకారులను సునాయాసంగా పట్టుకొని పీడించే దురభ్యాసాలన్నిటికీ దాసులై సంపాదించిందంతా పుళక్కై. నాటికి నేటికి కళాకారుడుగా కొచ్చెర్ల కోట అనే పేరు స్థిరంగా నిలబడి తర్వాత ఆయన లక్కరాజు విజయ గోపాలరావు. తెనాలి నాటక రంగంలో స్త్రీ పాత్ర ధారణలు ప్రఖ్యాతి వహించిన వారిలో డాక్టర్ లక్కరాజు విజయ గోపాలరావు ముఖ్యం. గోపాలరావు విద్యార్థి దశ నుంచే నటులుగా మంచి పేరు పెట్టుకుంది. తెనాలి హై స్కూల్ విద్యార్థిగా ఉన్న యూనివర్సల్ అసోసియేషన్ అనే పేరుతో 1918లో స్థాపించి 21 వరకు 3 ఏళ్లు నిర్వహించి ఆ సమాజం ప్రదర్శించిన నాటకాలైన చిత్రనళీయం, బాహుకుడి పాత్ర, సత్యహరిశ్చంద్రలో విశ్వామిత్ర పాత్ర ధరించి వీరి సరసన శ్రీస్థానం దమయంతి పాత్రను చంద్రమతి పాత్ర ధరించి రసపుత్ర కథనం నాటకంలో బహదూర్ సింగ్ పాత్ర ధరించి బహుళ ప్రశంసలు అందుకోవటమే కాక ఆ పాత్రకు బంగారు పతకాన్ని బహుమతి పొంది ఆ తర్వాత తెనాలిలో డాక్టర్ గోవిందరాజుల వెంకట సుబ్బారావు, పెద్దిభొట్ల చలపతిరావు, ఏలేశ్వర కుటుంబ శాస్త్రి, మాస్టర్ అంజీ, పిల్లలమర్రి సుందరరామయ్య గారులతో కలిపి గోపాలరావు తిలక్ అమెచ్యూర్స్ అనే నాటక సమాజం స్థాపించి చారిత్రాత్మక నాటకాలైన బొబ్బిలి యుద్ధం, ప్రతాపరుద్రీయం నాటకాలు అద్భుతంగా ఆడారు. ప్రతాపరుద్రీయంలో చెకుముకి శాస్త్రి, బొబ్బిలిలో వెంగళరాయని పాత్రలకు గోపాలరావు గారు బంగారు పతకాలు పొందారు. ప్రతాపరుద్రీయం, బొబ్బిలి యుద్ధం నాటకాలు జయప్రదమైన తర్వాత భాగవతుల రాజగోపాలం, పెద్దిభొట్ల రామయ్య గారు ఈ నాటక సమాజాన్ని వృత్తి నాటక సమాజంగా, ప్రొఫెషనల్ థియేటర్గా రూపొందించటానికి సంగీత నేషనల్ మనోరంజని థియేటర్ హాలుని కొన్నారు. రావు గారు స్థాపించిన తిలక్ అమెచ్యూర్స్ నాటక సమాజాన్ని శ్రీ రామవిలాస సభగా రూపొందించి నాటకాలు ప్రదర్శించడం మొదలుపెట్టారు. రామవిలాస సభ ప్రదర్శించిన శ్రీకృష్ణ తులాభ రాయబారం నాటకంలో మాధవపెద్ది వెంకట్రామయ్య దుర్యోధన పాత్ర ధరించగా రావు గారు కర్ణుడి పాత్ర ధరించి బంగారు పతకం పొంది. తర్వాత రామవిలాస సభ ఆంధ్రదేశమంతటా అఖండ యాత్ర చేసి నాటక ప్రదర్శనాలు ఇచ్చి ఆ ప్రదర్శనాల్లో స్థానం గోపాలరావు గారు స్త్రీ పాత్రలు ధరించి సతీ అనసూయ నాటకంలో గోపాలరావు సుమతి పాత్ర ధరిస్తే స్థానం అనసూయ పాత్ర, తులాభారం నాటకంలో స్థానం సత్యభామ అయితే రావు గారు రుక్మిణి పాత్ర ధరించి ప్రేక్షకుల మెప్పు పొంది. ఎంతవరకు తులాభారంలో పిల్లల మర్రి సుందరరామయ్య గారు నారద పాత్ర అద్భుతంగా పోషించారు. వారి అకాల మరణం తర్వాత నారద పాత్ర అద్భుతంగా రంగారావు పోషించారు. ఈ స్త్రీ పాత్ర ఒక వంక ప్రదర్శిస్తూనే రోషనార నాటకంలో సేనాని రామోజీ పాత్ర, హాస్య పాత్ర అయిన రజాక్ పాత్ర కూడా వేసి 1923లో శ్రీరామ విలాస సభలో నాటకాలు రాజమండ్రిలో ప్రదర్శించిన రావుగారి పాత్రలైన రుక్మిణి, సుమతి, వెంగళరాయల, చెకుముకి శాస్త్రి మొదలైన పాత్రలు ధరించిన పురజనులు సత్యవోలు గుణేశ్వరరావు, చింతామణి థియేటర్ ప్రముఖులైన బ్రహ్మాజోస్యుల సుబ్బారావు, భోగరాజు సుబ్బారావు, రాయప్రోలు సత్యనారాయణ, శతావధాని శొంఠి గంగాధర శాస్త్రి.
ఆల్రౌండ్ అక్బర్ యాక్టర్ అనే బిరుదు లభించిన బంగారు పతాకాన్ని అందరూ సంతకాలు చేసిన సన్మాన పత్రం ప్రేక్షకుల సమక్షాన సమర్ప. ఇంకా విజయగోపాలరావు గారు గుంటూరు అఫీషియల్ డ్రామాటిక్ క్లబ్బులు వాళ్లతో కలిసి రాణి సంయుక్తలో సంయుక్త పాత్ర, ఫాల్ ఆఫ్ విజయనగర్లో బళ్ళారి రాఘవ పక్కన ఆషాబీ పాత్ర, రాయబారంలో కర్ణుడి పాత్ర ధరించి స్వర్ణ పతకాన్ని 1927-28లో మద్రాసులో LIM doctor course చదువుకునే రోజుల్లో మద్రాసు ఆంధ్ర సభలో సభ్యులై రోషనార నాటకాన్ని శ్రీ త్రిపురారి భట్ల వీరరాఘవ స్వామి దర్శకత్వంలో ప్రదర్శించి ఆనాటి మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి సుందరం శెట్టి, ముత్తా వెంకట సుబ్బారావు గారుల ద్వారా స్వర్ణ పతకాన్ని అందుకున్నారు. రావుగారు రోషనారా పాత్ర ధరించగా శివాజీ పాత్రను కామాక్షి సుందరశాస్త్రి గారు. ఆ కాలంలో రావు గారికి బిఎన్ రెడ్డి, నీలంరాజు శేషయ్య గారితో పరిచయం. ఆనాడు మహాత్మా గాంధీ ఎదుట హిందీలో పుష్ప నారాయణరావు వధ నాటకం ప్రదర్శి అందులో నారాయణరావుగా మహాత్ముని ఆశీర్వాదాన్ని పొందారు. ఒక పక్క డాక్టర్గా, మరో పక్క యాక్టర్గా పనిచేసిన గోపాలరావు ఎన్నో బంగారు పతకాలు, సన్మానాలు అందుకున్నారు. ఒకానొక క్షణంలో సంభవించే మన అభినయ అతిచలనాలు, నడవడిక, అలవాటు ఆ క్షణంలోని మన ఆలోచనలకు, మన మనోభావాలకు అనుగుణంగా అతికించినట్లుగా సరిపోతాయని పావ్లోవ్ అనేటువంటి ఆయన చెప్పారు. జొన్నవిత్తుల శేషగిరిరావు.
ఆంధ్ర నాటక రంగానికి అలంకారాలు సమకూర్చి నటనా విశేషాన్ని, గాన వైదుష్యాన్ని ఒక తపస్సుగా మార్చు జీవితాన్ని ధన్యం చేసుకొని అసమాన కళాకారులు ఎందరు. అలాంటి వాళ్ళు గంధర్వ గాయకులుగా తన గానంతో ఆంధ్ర ప్రేక్షకులను ఉర్రూతలూగించి ఔత్తరాకుల ప్రశంసలు అందుకున్న వారు జొన్నవిత్తుల శేషగిరిరావు. ఇప్పుడు మనకి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఉన్నారు, కవి. ఆంధ్ర గంధర్వ అని పేరు పొంది విశేష కీర్తి పొందారు. చిన్న వయస్సులోనే చనిపోయారు. దాన్ని ఆంధ్రదేశం, ఆంధ్ర ప్రజలు ఎప్పుడో మర్చిపోయారు. కృష్ణా జిల్లా మంటాడకు దగ్గరగా శాయుపురమే బ్రాహ్మణ అగ్రహారంలో 1905లో జన్మించారు. జొన్నవిత్తుల రామలింగేశ్వరరావుది కూడా అదే. అక్కడ ప్రతి సంవత్సరం ఆ దేవాలయంలో పూజలు చేసి కొంతమంది రచయితల్ని, కవుల్ని సన్మానం చేస్తుంటాడు ఇప్పటికీ రామలింగేశ్వర. దైవదత్తమైన కంఠ మాధుర్యం, బాల్య దశలోనే అధ్యాత్మ రామాయణ కీర్తన, రామదాసు ఇత్యాదుల కీర్తి భక్తిరస గేయాలు అత్యద్భుతంగా, మనోహరంగా, మధురంగా పాడారు. 18 వయస్సు కావాల వయస్సులో, 18 ఏళ్ల వయసులో కాలినడక ఇంటి వద్ద ఎవరికీ చెప్పకుండా శాయిపురం నుంచి బెజవాడ నడిచి వెళ్ళారు. అది మైలవరం హాలు ఉన్న ప్రాంతం. సాయంత్రానికి నటులంతా సమావేశమయ్యే కేంద్రం. మైలవరం బాలభారతి నాటక సమాజం నాటకాలు మహావిజృంభణంగా ఉన్న రోజు. రిహార్సల్స్ ముగించుకొని వస్తున్న ఎడవల్లిని ఒక కూని రాగం ఆకర్షించి, ఏ ఊరు నాయనా అని ప్రశ్న. శాయిపురం అండి, పట్టణం చూసి రేపు వెళ్ళిపోతాను అన్న. ముచ్చటైన ముద్దులు గొలిపే ముఖారవిందం, దొండపండు వంటి రంగు, మెరుకులు తిరిగిన ఉంగరాల క్రాఫింగ్ జుట్టు, పొంకంగా ఉన్న అంగసౌష్ఠవం, చిందులు తొక్కే నడక.
చిరునవ్వు మహానటుడిని ఎడవల్లి వారిని, ఎడవల్లి సూర్యనారాయణ గారిని ఆకర్షి. అంతే, ఆ మర్నాటి రోజున మైలవరం రాజు గారి సమక్షంలో అద్భుతంగా పాడి బాలభారతి సమాజంలో ప్రవేశం సంపాదించిన ఆనాటి మేటి నటులు ఆంధ్ర గంధర్వ జొన్నవిత్తుల శేషగిరిరావు. ఆ విధంగా నాటక రంగంలో ప్రవేశం. ప్రప్రథమంగా ప్రహ్లాద పాత్ర ధరించారు. ఉదాత్తమైన మధురాతి మధుర కంఠస్వర సరళి ప్రేక్షకులను గిలిగింతలు పెట్టించారు. ఆయన మైలవరం బాలభారతిలో నెలకు 400 రూపాయల జీతంలో స్థిరం. కొద్ది కాలంలో ఉద్దండ నటులందరితో ఉత్తమంగా నటించి కొంతకాలం స్వయంగా గంధర్వ నాట్య మండలి స్థాపించి రాధాకృష్ణ, శాకుంతలం, రామదాస్ ఇలాంటి నాటకాలు ఆడారు. పానుగంటి వారి రాధాకృష్ణలు పారుపల్లి సుబ్బారావు గారు రాధ ధరిస్తే శేషగిరిరావు గారు కృష్ణ పాత్రలు ఆంధ్ర ప్రజల అభిమానాలు ఆదరం పొంది. శేషగిరిరావు ఔత్తరాహిక దాక్షిణాత్య సంగీత ధోరణులు అవలీలగా అవగాహన చేసుకొని పాడుతూ ఉండేవారు. 1930లో బెంగళూరు his masters voice వారు శేషగిరి గారి గంధర్వ గానాన్ని రికార్డు చేసి శేషగిరిరావు గారు గాత్ర వైదుష్యాన్ని గురించి రావులపాటి హరిసూర్యన్ హరినారాయణ గారిని మిత్రుడి ద్వారా విన్న బాల గంధర్వ శేషగిరిరావు గారి గాన మాధుర్యాన్ని విని ముగ్ధుడైపోయి తన కంపెనీలో చేరాలని ఆహ్వానం. శేషగిరిరావు గారి అభిమాన రాగాలైన తోడి, బేగడ, శహన, శంకరాభరణ, కేదారగౌళ, సోరట్, గుండక్రియ, శ్రీరాగం, కాంబోజ మొదలైన రాగాలను ఆలపించేటప్పుడు పండిత పామరులంతా మరో లోకంలో తేలిపోతూ ఉండే. 1921లో పండిట్ నారాయణరావు వ్యాసును ఏలూరుకు ఆహ్వానించిన సమయంలో శేషగిరిరావు గారి అంతు చిక్కని గానాలాపన విని ఆశ్చర్యపోయి, అంత అద్భుతంగా గానం చెయ్యగల ఉత్తమ గాయకుడు ఇక్కడ ఉండగా నన్నెందుకు ఆహ్వానించారు అన్నాడు. ఆయన ప్రదర్శించిన నాటకాలలో రామదాసులో కబీర్, శకుంతలలో దుష్యంతుడు, అలాగే తులాభారంలో కృష్ణ, సతీ సక్కుబాయిలో కృష్ణ, రాధాకృష్ణలో కృష్ణ అతి ముఖ్యమైన.
అన్ని పాత్రల కంటే ఆయన ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తెచ్చింది సక్కుబాయి కృష్ణ. ఆయన పాటలలో గురు కృపాంజన, రాధే శ్రీరమణ, భక్తమణికి బంధము తొలగని, బాలాయ నీల వపుషే అనే కొన్ని పద్యాలు మొదలైన ప్రజామోదాన్ని బాగా పొంది. ఆంధ్ర గంధర్వ జొన్నవిత్తల శేషగిరిరావు 1937 జ్యేష్ఠ బహుళ తదీయ నాడు బందర్లో స్వర్గస్థులై. నాటితో నాటక రంగం ఒక మంచి గంధర్వుణ్ణి, గాన గంధర్వుణ్ణి కాస్త పోగొట్టుకుంది. అంతటితో ఆంధ్రదేశం ఆయన్ని మర్చిపోయింది. తాళ్ళూరి నరసింగరావు ఆంధ్ర నట పితామహుడు కీర్తిశేషులు తాళ్ళూరి నరసింగరావు పంతులు గారి గురించి ఈనాటి నాటక రంగంలో ఎవ్వడికీ తెలియదు. నరసింగరావు గారు తెలుగు నాటక రంగానికి బహుముఖాల సేవ చేసిన వ్యక్తి. బళ్ళారి నుంచి రాజమహేంద్రం వరకు ఆయన సంబంధం. నాటక ప్రదర్శనల్లో పాల్గొనేవారు. నటనా కౌశలానికి, కళాసేవకు ఉదాహరణ ఆయన ఒక్కడే. మహామహోపాధ్యాయ వేదం వెంకటరాయ శాస్త్రి గారు నరసింగరావు గారి ఆంధ్ర నట పితామహ అనే బిరుదు ఇచ్చి సన్మానించటం నెల్లూరులో. ఆయన ప్రతిభకు అంతకంటే ఇంకా ఎవరు చెప్పరు. నరసింగరావు గారు మొదట బళ్ళారిలోనే ఉండేవారు. తర్వాత రాజమండ్రి వచ్చి హిందీ, కన్నడం మంచి వాదిచయం. ఆనాటికి నాటక రంగంలో అంతటి ప్రజ్ఞావంతులు ఎవ్వరూ లేరు. ఆ రోజుల్లో కన్నడంలో అట్టదాట అనే వీధి నాటక ప్రదర్శనల్లో పాల్గొని మంచి నటన అనుభవాన్ని పొందారు. అట్టదాట వీధి నాటక గాథలు అన్నీ పౌరాణికాలు. ఈ ప్రదర్శనలో నరసింహారావు గారు వీర రౌద్ర రసాలు చిందించే పాత్రలే నిర్వహించారు. కంసుడు, బాణాసురుడు, మహిషాసురుడు, భీముడు, రావణుడు మొదలైన భీకర పాత్రలు ఆయన అత్యద్భుతంగా పోషించారు. ఈ వీధి నాటక ప్రదర్శనల్లో నటన, నృత్యం జంటగా, వీటినే తైతక్క నృత్యం అంటారు. ఈ నృత్యం ప్రేక్షకుల ఎంతో ఆనందం కలిగించి, ఈ నృత్యం చేస్తూ ఎగిరి గంతులు వేస్తూ ఉయ్యారపు నడకల సంభాషణ పలుకు నరసింగరావు తమ ప్రతిభను వ్యక్తం చేస్తుంటే ప్రేక్షకులకు ఆ పాత్ర రూపకల్పన ఎంతో అబ్బురంగా అనిపించింది. ఈ తైతక్క నృత్యం గురించి వివరాలు అంతగా జనానికి తెలియదు. కానీ తాళం ముక్తాయింపులతో మాత్రం తైతక్క తయ్యకుడు దాధిమిత అనే ధ్వని మాత్రం వినిపించింది. ఆ రోజుల్లో ధార్వాడ నాటక, స్వరభి జంఖండి నాటకాలు కర్ణాటక దేశంలో కూడా ప్రదర్శన. నరసింహారావు గారు ఈ నాటకాలు హిందీలోకి మార్చి ప్రదర్శించేవారు. తద్వారా ఆయనకు హిందీ పాండిత్యం బాగా అలవడి. ఆనాడు హిందీ నాటకాలు రచించి ప్రదర్శిస్తుండే ఈమని లక్ష్మణ స్వామితో నరసింహరావు సమకాలి. లక్ష్మణస్వామి గారితో కలిసి ఆయన విజయనగర వినాశం, విశ్వనారాయణరావు వధ, విశ్వామిత్ర తపోభంగం మొదలైన హిందీ నాటకాల్లో పాల్గొన్నారు. ఈ విధంగా ఆనాటి ఆంధ్రదేశం అగ్ర నటుడుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నవారు నరసింహ. ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కళాసేవ చేశారు. ఉద్యోగ విరమణ తరువాత నివాసం బళ్ళారి నుంచి నెల్లూరికి మారారు. అక్కడ ఆయన సుజన మనోరంజని నాటక సమాజం స్థాపించి ఒంగోలు, తెనాలి, గుంటూరు, విజయవాడ, బందర్, ఏలూరు, విశాఖ వరకు నాటకాలు ప్రదర్శి ప్రేక్షకుల్లో నాటక తృష్ణ కల నటీనటులు నూతనోత్సాహం కలిగి ఎన్నో నాటక సమాజం స్థాపిస్తూ నాటక రంగస్థలికి పునాదులు వేసి ఆయన కీర్తిశేషులైన ధర్మవరం కృష్ణమాచార్యుల గారిని ఉత్సాహపరిచి నాటక రచన సాగించేట్లు చేయగలిగారంటే నరసింహరావు గారి కృషి, అసమానమైన అనుభవం, నాటక రచన పట్ల ఆకాంక్ష ఎంతటిదో తెలుస్తాం. ఆ రోజుల్లో ఒంగోలు హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న ఇమ్మానేని హనుమంతరావు నాయుడుగా ఒక నాటక సమాజ స్థాపనకు కారకుడు ఈ నరసింహారావు. హనుమంతరావు గారి నాటక సమాజంలో ప్రకాశం పంతులు పాత్ర వేసేవారు. ఆంధ్ర నాటక రంగం అసమానమైన పేరు ప్రతిష్టలు సంపాదించిన హరి ప్రసాదరావు గారు నరసింహారావు గారి నాటక ప్రదర్శనలు బాలవేషాలు ధరించేవారు.
తెలుగు నాటకం బొబ్బిలిలో నరసింగరావు గారు హైదర్ జంగ్ పాత్ర అత్యద్భుతం. ఆయన తన 83వ ఏట పాత్ర పోషణలో ఆ వయసులో కూడా మంచి సామర్థ్యంగా నటించి ఆయన 60 ఏళ్ళు నాటక కళాసేవ చేసి ఆంధ్ర నాటక కళామతలి పరిపుష్టి కలిగి ఆంధ్ర నాటక రంగాన్ని నిజమైన పితామహుడు కాళ్ళూరి నరసింగరావు గారు.
ఆ గ్లాసు ఇందులో అందులో తర్వాత
తెలుగు నాటక రంగం ఎన్నడూ మరిచిపోని వ్యక్తి ఆయన. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు ఒక సూక్తి చెప్తున్నారు. నీ పాత్రను గురించి బాగుంది అని ప్రశంసించినంత మాత్రాన ఆ పాత్రని గురించి ఇక నువ్వు ఆలోచించకుండా ఉండకూడదు. ఆ మంచిని ఇంకా ఎలా అభివృద్ధి చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉండాలని అందరికీ సలహా.
ఒక
పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి.
బాదం పాలు.
బందర్వా ఉయ్యూరువా?
అందరికీ అండి. ఇంకొంచెం ఉంది, ఇది కూడా కొంచెం కొంచెం పెట్టు.